Polavaram irrigation project కార్యాలయం వద్ద ఫైల్స్ దగ్ధం ఘటనపై మంత్రి కందుల దుర్గేష్ సీరియస్ అయ్యారు. ఫైల్స్ దగ్ధం ఘటనను పరిశీలించేందుకు ధవళేశ్వరం ఇరిగేషన్ ఆఫీస్ను ఆయన పరిశీలించారు. ప్రభుత్వ ఆఫీసులలో పత్రాలను దగ్ధం చేయడం అనేది ఇంతవరకు ఎప్పుడూ చూడలేదని ఆయన అన్నారు. గత ప్రభుత్వంలోని నాయకులతో కలిసి అవినీతికి పాల్పడిన ఏ ప్రభుత్వ అధికారిని వదిలిపెట్టమంటున్న మంత్రి కందుల దుర్గేష్తో మా ప్రతినిధి శంకర్ ఫేస్ టు ఫేస్.
రెవల్యూషన్ సంబంధించి ఏదైతే పేపర్లు దగ్నమయ్యో, ఇరిగేషన్ సంబంధించి లెఫ్ట్ కెనాల్ సంబంధించిన పేపర్లను దగ్నమైన పరిస్థితులు అయితే చూసాం. ఇదే ఈ నేపథ్యంలోనే కందుల దుర్గేష్ అయితే ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఘటనా స్థలానికి చేరుకుని ఆయన అయితే పరిశీలించారు. ఆయన మాటలో తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఇప్పుడు చూశారు కదా సార్, పేపర్స్ అన్ని కూడా జిరాక్స్లు అంటూ చెప్తూ నిన్న స్టేట్మెంట్ అయితే పాస్ చేశారు. మీరు చూశారు కదా సార్, పేపర్లు జిరాక్స్లో ఒరిజినల్?
ఇప్పుడు పేపర్లు పాతవా కొత్తవా జిరాక్సా ఒరిజినలా పక్కన పెట్టేస్తే ఏ పేపర్ అయినా భద్రపరచవలసినటువంటి బాధ్యత ప్రభుత్వ అధికారుల మీద ఉంటుంది. ప్రభుత్వ ఆఫీస్ అంటే అది ప్రజలకి జవాబుదారీతనంగా ఉండవలసిన ఆఫీసు. రేపొద్దున్న ఒక పర్టికులర్ పాయింట్ మీద ఏదైనా క్వశ్చన్ వస్తే దానికి సబ్స్టాన్షియేట్ చేస్తూ మనం కొన్ని పేపర్లు చూపించాల్సి వస్తుంది. ఆ పేపర్లు చూపించాలంటే పాత రికార్డే మనకి శరణ్యం. అలాంటప్పుడు పాత పేపర్లు అవసరం లేదనేటువంటి ఆలోచనతో తగలబెట్టేశారనేటువంటి ఒక చిన్న మాట చెప్పేసి తప్పించుకుందాం అంటే మాత్రం కుదరదు. ఇందులో ప్రజలందరూ కూడా ఏదో జరిగిందనేటువంటి గత ప్రభుత్వం యొక్క అవినీతి ఇందులో ఉంది కాబట్టి అలా చేశారనేటువంటి మాట వినబడుతుంది. అది నిజం కావచ్చు కూడాను. కానీ దాని విషయంగా ఇప్పుడు జరిగినటువంటి ఈ కాల్పు ఏదైతే ఉందో, దీన్ని ఏదైతే దహనపరిచారో వీటి విషయంలో మాత్రం తీవ్రమైనటువంటి చర్యలు ఉంటాయి. ఏదైతే ఎవరైతే దీనికి బాధ్యులో వాళ్ళని శిక్షించే వరకు కూడా ఈ ప్రభుత్వం విచారణ జరిపిస్తుంది. ఒకవేళ పేపర్లు అవసరం లేదనుకుంటే పై అధికారులతో మాట్లాడి ఏమిటి ఇవేం చేయాలనేది చేయాలి తప్పితే స్వీపర్ అలా తగలబెట్టేయడానికి ఆ రకంగా ఎవరు చేయరు. వెనకాల నుంచి ఏ ప్రోత్సాహం లభించిందేమో చూడాలి, అది కూడా చూడాలి.
అదేవిధంగా చూసుకున్నట్లయితే స్వీపర్ నిన్న మధ్యాహ్నం నుంచి కూడా కనిపించట్లేదు, సడన్గా విశాఖపట్నం వెళ్ళారని కూడా చెప్తున్నారు.
విశాఖపట్నం వెళ్ళి
దీన్ని ఎలా చూస్తారు?
స్వీపర్ తల్లి ఎవరో బాగాలేదు, ఒంట్లో బాగాలేదని వెళ్ళారు, అది డిఫరెంట్ మ్యాటర్. కానీ ఏదైనా తగలబెట్టడం అనేటువంటి ఆలోచన మాత్రం కరెక్ట్ కాదు. దీన్ని అవసరమా లేదో చూసుకుని దాన్ని వేరే రకంగా చూడాలి తప్పితే తగలబెట్టడం కరెక్ట్ కాదు. అలా తగలబెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో లేకపోతే ఎవరైతే వాళ్ళకి ప్రోత్సహించారో వాళ్ళందరి మీద కూడా విచారణ చేసిన తర్వాత బాధ్యుల్ని శిక్షిస్తాం.
అదే నిన్న మంత్రి నిమ్మల కూడా చెప్తూ ఉన్నారు, ఏదైతే పోలవరానికి సంబంధించి అనేక అక్రమాలు జరిగాయి, అన్ని కూడా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు వైసీపీ నేతలు కానీ, లేదంటే దీంట్లో ఇన్వాల్వ్ అయిన అధికారులు కానీ కూడా చెప్తూ ఒక కామెంట్ అయితే చేశారు. దాన్ని ఏ విధంగా చెప్తారు సార్ ఈ ఘటనతో?
ఖచ్చితంగా 100కి 100 పాళ్ళు గడిచిన ప్రభుత్వంలో పోలవరం ప్రాజెక్టులో సంపూర్ణమైనటువంటి అవినీతి జరిగిందనేటువంటి మాట నిర్వివాదాంశం. అందువల్లే వాళ్ళకి ప్రాజెక్టు ముందడుగు వేయకుండా ఆగిపోయింది. దాంట్లో అనేక దస్త్రాలు మాయం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎడమకాల విషయంలో చాలా అవినీతి జరిగింది. దాని నష్టపరిహారం కానివ్వండి, ఆ కాలువ తవ్వే విషయంలో కానివ్వండి, ఇతరత్రా కూడా చాలా ఇబ్బందులు జరిగాయి. వాటన్నిటినీ నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. మంత్రి గారు చెప్పిన విధంగా ఇందులో అధికారుల బాధ్యత కూడా ఉంది, అధికారుల యొక్క పాత్ర కూడా ఉంది, రాజకీయ నాయకుల పాత్ర ఉంది. ఇవన్నీ కలగలిపి బయటికి లాగుతూ లాగి బాధ్యులను శిక్షిస్తాం.
ఇది కందుల దుర్గేష్ అయితే చెప్తున్న పరిస్థితి. అధికారులు కూడా కలిసి అధికార నేతలతో కలిసి అధికారులు కూడా అవినీతికి పాల్పడ్డారు. ఏదైతే పత్రాలను తప్పించే ప్రయత్నం కూడా చేస్తున్నారు కాబట్టి గవర్నమెంట్ సీరియస్ యాక్షన్ తీసుకుంటుంది. ఎవరు ఎంత పెద్ద అధికారులు ఉన్నా కూడా శిక్ష తప్పదంటూ కూడా కందుల దుర్గేష్ వార్నింగ్ ఇస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. కెమెరామెన్ రవితో శంకర్, బిగ్ టీవీ, ధవళేశ్వరం నుండి.